అలాగే వేదాల ప్రకారం గణపతిని అగ్ని అని కూడా వ్యవహరిస్తున్నారు. యజ్ఞాలలో వినియోగించే అగ్నిని యజ్ఞేశ్వర అగ్ని అంటారు. వాస్తవానికి అగ్నియే యజ్ఞం. యజ్ఞాన్ని ప్రజాపతి అంటారు. యజ్ఞం నుండి మేఘం, మేఘం నుండి వర్షం, వర్షం నుండి అన్నం, అన్నం నుండి ప్రజోత్పత్తి, పాలన మరియు పోషణ జరుగుతుంది. ఇక రక్తవర్ణ గణపతి ఆకారం యజ్ఞాలలో ఉపయోగించే అగ్నిని సూచిస్తుంది. అగ్ని రక్తవర్ణంలో ఉంటుంది. గణపతిని లంబోదరుడు అంటారు. లంబా ప్లస్ ఉదరుడు, లంబోదరుడు. సంస్కృతం నుండి తెలుగులోనికి అనువదిస్తే బాణపొట్ట గలవాడు అవుతాడు. వినాయకుడిని భోజన ప్రియుడిగా కూడా చెబుతారు. అంటే గణపతికి జీర్ణశక్తి కూడా ఎక్కువే. అలాగే అగ్ని కూడా అన్నిటినీ జీర్ణించుకోవటం వల్ల లంబోదరుడు అయ్యాడు. జలానికి మరియు వాయుకి జీర్ణశక్తి పరిమితం, కానీ అగ్ని యొక్క జీర్ణశక్తి అపరిమితం. ఎంత తినిపించినా అజీర్తి కాదు. జల వాయు కాలుష్యాల గురించి వింటున్నాం, చూస్తున్నాం, కానీ అగ్నికి కాలుష్యం అనేది లేదు. ఇక్కడ మనం గమనించవలసిన ఇంకొక విషయం ఏంటంటే, మన పురాణాలలో కూడా సర్వభక్షకుడు అయిన అగ్నికి ఎటువంటి మైల అంటదు అని వరం ఉంది.